నమస్కారం, నేను మీ మైనపాటి మురళీకృష్ణ. బ్రహ్మంగారు చెప్పారు, కలియుగంలో అనేక రకాలైనటువంటి ఘోరాలు జరుగుతాయి. ఈ ఘోరాలని కూడా కారణం ఏంటంటే కలి. ఈ యొక్క కలియుగంలో కూడా కలిపురుషుడు తన యొక్క మొలలో చేయిపెట్టుకొని పట్టుకొని ఉంటాడట ఈ కలిపురుషుడు. అందువల్లే ఇటువంటి భయంకరమైనటువంటి అత్యాచారాలు, దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతాయి, వాయువరుసలు మర్చిపోతారు అని కూడా చెప్పడం జరిగింది. ప్రత్యక్షంగా జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే ఇదంతా కూడా బ్రహ్మంగారు చెప్పినటువంటి కలియుగంలో జరుగుతున్న విషయాలని కూడా మన కంటి ముందు కనిపిస్తున్నాయా అని కూడా అనిపిస్తుంది. ఎలాగంటే మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలంలో ఒక దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక అమ్మాయి. వీళ్ళిద్దరు కూడా కొంతకాలం బాగానే ఉన్నారు. అమ్మాయి చక్కగా పెరిగి పెద్దగా అవుతున్నది. భార్యాభర్తల మధ్య విభేదాలు. ఆమె ఏం చేసిందంటే ఘట్కేసర్ ప్రాంతానికి వచ్చేసింది తన కూతురిని తీసుకొని. ఏంది అంటే ఒక భార్య తన బతుకున్నంత వరకు తన భర్త దగ్గరే ఉండాలి అనేటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ఇప్పుడు ఎవరు పాటించట్లేదు. మనుధర్మ శాస్త్రం కనుక పాటిస్తే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేవేమో.
నీ చేత నేను ఎందుకు ఫోన్ చేస్తాను రమ్మని.
ఏదైనా అంటే భర్తను విడిచేసేయటం, వెళ్ళిపోవటం, ఇటువంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి.
మరి ఐదు నిమిషాలు వచ్చాను, ఐదు నిమిషాలు వచ్చాను నాకు.
ఈ యొక్క మహిళ తన కూతురిని తీసుకొని వేరే ప్రాంతానికి వచ్చేసింది. ఆమె ఘట్కేసరి అనేటువంటి ప్రాంతంలో కూడా ఈ యొక్క నివాసం ఉండటం ప్రారంభించింది.
కొట్టలేక
మరి ఒంటరి మహిళ, ఒక అమ్మాయి కూతురు ఎంతకాలం ఉంటుంది?
ఇంకా రాలేదనే కదా
మెల్లగా కూడా ఒక రాము అనేటువంటి ఒక వ్యక్తితో కూడా ఆమెకి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కూడా క్రమంగా వివాహేతర సంబంధంగా కూడా మారిపోయింది.
నాకేం తెలుసు,
మరి వీళ్ళు
పడుకుంటుంది ఇక్కడ నాకు తెలుసా.
భర్తను వదిలేసి వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం ఎందుకు ఏర్పరచుకుంటారో అర్థం కాదు. ఇది డబ్బు కోసం చేస్తారా,
మరి చెప్పేది ఏంటి,
లేకపోతే
ఉంచుకున్నట్లే నాకు అర్థమవుతుంది కదా.
ఒక మగ తోడుండాలి కావాలని చేస్తారో తెలియదు.
ఒక్కొక్కనే
ఇటువంటి వివాహ వివాహేతర సంబంధాలు ఏర్పడుతుంటాయి.
ఆర్థికంగా
కొంతకాలంగా అతనేం చేశాడు, ఈమె కుమార్తె పెరిగి పెద్దదవుతుంది కదా, ఆమె మీద కన్నేశాడు. అంటే ఇక వాయు వరుసలు ఉండవా వీళ్ళకి? కలియుగంలో బ్రహ్మంగారి గారు చెప్పినప్పుడు ఈ వాయు వరుసలు ఉండవు జనాల మధ్య అన్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తున్నది. ఆ వ్యక్తి కూడా ఒక మహిళతో ఉంటూ మహిళ కూతురు మీద కూడా కన్ను వేయటం ఏమిటి? వేసి అనేక సార్లు కూడా ఆ అమ్మాయి మీద అతను అత్యాచారం చేయడం జరిగింది.
కాదు.
తత్ఫలితంగా కూడా ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. మరి ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి అర్థం కావట్లేదు. చివరికి కూడా బోర్మని తన అమ్మమ్మకు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. వెంటనే కూడా వీళ్ళు
వంద రూపాయలు కూడా
పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఈలోపు వీళ్ళు ఏం చేశారంటే రహస్యంగా కూడా ఆ బాలికకు అబార్షన్ చేయించేశారు. పోలీసు విచారణలో కూడా తెలిసిన విషయం ఏంటంటే ఈ అమ్మాయికి అబార్షన్ కూడా చేశారు అనే విషయం తెలిసింది. వెంటనే కూడా ఈ యొక్క ఆసుపత్రి యాజమాన్యం మీద కేసు పెట్టారు. ఈ యొక్క ఈ బాలిక మీద అత్యాచారం చేసినటువంటి వ్యక్తికి, అతను సహకరించినటువంటి వాళ్ళ అమ్మకి, వీళ్ళందరి మీద కూడా పోక్సో కేసు పెట్టడం జరిగింది.
నాకంటే బాగుంది.
ఈ యొక్క తొర్రూరు సిఐ గణేష్ గారు ఈ యొక్క బాధిత బాలిక యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు.
అంటే అందరూ కూడా
ఈ విధంగా ఈ పోక్సో చట్టం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, ఎవరైతే ఈ మైనర్స్ ఉంటారో వాళ్ళ మీద ఎటువంటి విధమైనటువంటి అత్యాచారం జరిగినా, వేధింపులు జరిగినా వాటి మీద కూడా పోక్సో కేసు అనేది వాళ్ళ మీద కూడా చేయొచ్చు. రీసెంట్గా కూడా సినిమా వచ్చింది, కోర్టు అనేటువంటి సినిమా, నానిగారు బ్రహ్మాండంగా ప్రొడ్యూస్ చేశారు. ఇది ఈ యొక్క విజయవంతంగా ఆడుతుంది, దగ్గర దగ్గర ముప్పై కోట్ల పైన వసూలు చేసింది. అందులో కూడా పోక్సో చట్టం గురించి కూడా విమర్శ ఇక తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మైనర్ బాలికల మీద అత్యాచారం చేయటం, వాయువాసన లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా కలియుగంలో జరిగేటువంటి విషయాలు అయినప్పటికీ కూడా చట్టబద్ధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది అనే విషయం కూడా ఈ నేరస్తులు గమనించాలి. ఈ రోజున ఎవరు ఎటువంటి నేరం చేసినా చట్టం నుంచి తప్పించుకోలేరు అనేది వాస్తవం. కారణం ఏంటంటే టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది. పూర్వకాలము సాక్ష్యాలు లేకపోతే కొన్ని కేసులు కోర్టులో వీగిపోయినాయి. కానీ ఇప్పుడు అలా లేదు, టెక్నాలజీ అభివృద్ధి చెందింది. అనేక ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇంకా ల్యాబ్స్ ఉన్నాయి. వీళ్ళు బహిరంగంగా ప్రూఫ్ చేయలేకపోయినప్పటికి కూడా మొన్న రీసెంట్గా గమనించాం కదా, ఒక ఆయన తన భార్యను ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టేసి నీళ్ళల్లో తీసుకెళ్ళి నదిలో గడిపేశాడు. అసలు ఏమి పీస్ కూడా దొరక దొరకలేదట అక్కడ. ఇన్న జరిగినా కూడా ఇంత జాగ్రత్తగా సాక్ష్యాలు దొరకకుండా చేసినప్పటికి కూడా కొన్ని టెక్నికల్ సాక్ష్యాల ద్వారా కూడా అతన్ని బైండ్ అవుట్ చేయడం జరిగింది. సో ఈ రోజుల్లో నేరం చేసి తప్పించుకుందాం అనుకుంటే పాసిబుల్ కాదు. ఈ విషయం అందరూ గమనించాలి.
కొన్ని చోట్ల దొంగతనాలు చేసే వాళ్ళు ఉంటారు. సీసీ కెమెరాలన్నీ రికార్డ్ అవుతాయి, వాళ్ళందరినీ పట్టుబడ్డారు. ఇటువంటి మైనర్ బాలిక మీద అత్యాచారం చేయటం చేయటం ద్వారా పోక్సో చట్టంలో ఇరుక్కుంటారు. అది అత్యంత ప్రమాదకరమైనటువంటి పని. వాళ్ళకి అనేక శిక్షలు కూడా పడేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క వాయువాసన లేకుండా, ఈ విధమైనటువంటి నైతిక విలువలు కూడా లేకుండా బాధాకరం. అందరూ కూడా నైతిక విలువలు పెంచుకొని సమాజంలో ఉన్నత పొజిషన్కి రావడానికి ప్రయత్నం చేస్తారు అని కూడా మనం భావిద్దాం.